Varahi silk లో ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న శారీ వచ్చేసి చాలా చాలా సాఫ్ట్ సిల్క్ అండి. ఎంత సాఫ్ట్ గా అంటే టెడ్డీ బేర్ లాగా, ఫెదర్ లాగా సాఫ్ట్ సాఫ్ట్ గా కనిపిస్తుంది. And very much light weight too. And sari colour combination కూడా ఎంత ప్రిటీగా ఉందో, శారీ కూడా అంతే డిఫరెంట్ గా అనిపించట్లేదా? ఇలాంటి శారీస్ మనం ఎక్కడ ఇప్పటి వరకు చూడలేదు ఎక్కువ శాతం అనిపిస్తుంది నాకైతే. సో బెంటెక్ బార్డర్ వచ్చింది, ఇటువైపు అంతా కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. వెరీ బిగ్ బార్డర్ అని చెప్పొచ్చు. శారీ హైట్ వాళ్ళకి కొంచెం ఈ శారీ చాలా చాలా బాగుంటుందండి. And you know computer print work అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది ఓవరాల్ గా. ఇటైతే కొంచెం పెద్ద ఫ్లవర్స్ వస్తే బాడీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఓవరాల్ గా వచ్చింది. ఫ్రంట్ పార్ట్ స్మాల్ బార్డర్ వచ్చింది. అయితే ఇక్కడ మనకి పళ్ళు దగ్గర స్టెప్స్ దగ్గర మాత్రం మనం స్టెప్స్ పెట్టుకున్నా కూడా ఈ వర్క్ ఓన్లీ కిందే కనిపిస్తూ హైలైటెడ్ గా అనిపిస్తుంది. అదర్వైజ్ చిన్నగా పెట్టుకున్నా కూడా లేదంటే సింగిల్ లేయర్ గా పెట్టుకున్నా కూడా మొత్తం శారీ అంతా కూడా హైలైటెడ్ గా అనిపిస్తుంది. Cream and green colour combination is also like everlasting combination. అందులో ఈ పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసరికి, ప్రింటెడ్ ఫ్లవర్స్ వచ్చేసరికి సూపర్ గా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇదంతా this is sari పళ్ళు అండి. సో పళ్ళు పాటికి టజల్స్ కూడా ఆల్రెడీ వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ గా ఇవ్వకుండా చక్కగా ప్రింటెడ్ తోనే ఇచ్చారండి ఓవరాల్ గా. సో బ్లౌజ్ కూడా మొత్తం ప్రింటెడ్ గా ఇచ్చారు. సో బెంటెక్ బార్డర్ ఇచ్చారు, గ్యాప్ బార్డర్ ఇచ్చి బార్డర్ లో అంతా కూడా ప్రింటెడ్ ఫ్లవర్స్ హైలైట్ చేశారు. సో ఇందులో కూడా ఎన్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. అందులోంచి కొన్ని మనం ఇప్పుడు చూద్దాం. So one of it is like cream and chocolate maroon colour or brown colour combination అని చెప్పొచ్చు. సేమ్ నేను ఇప్పుడు డ్రేప్ చేసుకున్న శారీ సేమ్ ఓవరాల్ గా అలాగే ఉంది. One side small border, the other side big border వచ్చేసి అండ్ గ్యాప్ బార్డర్ లో ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇంకో కలర్ కాంబినేషన్ చూసుకుంటే ఇందులోనే రస్ట్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది సేమ్. సో ఈ పింక్ ప్లేస్ లో మనకి ash colour, green colour highlight చేస్తూ బార్డర్ ప్లేస్ లో రస్ట్ కలర్ హైలైట్ అవుతా ఉంది. సో ఇలాంటి వెరైటీస్ సాఫ్ట్ సిల్క్ లో కానివ్వండి అండ్ ఇలా ప్రింటెడ్ వర్క్ లో కానివ్వండి అండ్ చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ లో శారీ మీరు చాలా షాక్ అవుతారు కూడా. వన్స్ ఇక్కడికి వస్తే ఇందులోనే మీరు బోల్డ్ అని వెరైటీస్ చూడొచ్చు. సో తప్పకుండా విజిట్ చేయండి Vaarahi Silks, Jubilee Hills road number thirty six, Vaarahi Silks, K P H B road number one, Kukatpally.